హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజు మనము ఆకాకరకాయ పులుసునైతే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి లేదంటే చపాతీలోకి కూడా మంచి కాంబినేషను. ఇప్పుడు ఈ వర్షాకాలంలో వచ్చే ఈ ఆకాకరకాయని ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ సీజన్లో వచ్చే ఆకాకరకాయ అన్నమాట. దీనిని చాలామంది బోడ కాకరకాయ, అడవి కాకరకాయ లేదంటే ఆకాకరకాయ అని కూడా అంటారు, ముళ్ళ కాకరకాయ అని కూడా అంటారండి. ఇది శ్రావణ మాసంలో వర్షాకాలంలోనే వస్తుంది. మిగతా సీజన్లో అయితే ఇది మనకి దొరకదనమాట. వాటిని శుభ్రంగా కడిగేసుకొని ఇలా కట్ చేసేసుకున్నానండి. నేను రౌండ్ రౌండ్గా కట్ చేసేసుకున్నాను. మీరు కావాలంటే దీంట్లోకి నాలుగు ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండుని తీసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక ఒక పావు టేబుల్ స్పూను మెంతులండి. మెంతులు రుచికి కోసమని వేస్తున్నాను, మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను వేసానండి చిక్కదనం కోసము పులుసులోకి. ఇప్పుడు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మంచి కలర్ వచ్చేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందాము. నువ్వులు కూడా మంచిగా వేగాలి. వేసిన జీలకర్ర ఇంకా మెంతులు కూడా మంచిగా వేగిపోవాలన్నమాట. లో ఫ్లేమ్లోనే మనము వీటిని వేయించుకుందాము. ఇవి వేగిపోయాయి కదండి. ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక దాంట్లోకి ఆవాలు, జీలకర్ర అలాగే పెసరపప్పు వేసానండి. మీరు ఇక్కడ శనగపప్పు, మినపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. పోపు దినుసులు మంచిగా వేగిపోయాక ఒక నాలుగైదు పచ్చిమిర్చిలని ఇలా చీల్చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు అండి. ఇవన్నీ కూడా మంచిగా వేగిపోవాలి. మీరు ఇక్కడ కావాలంటే ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవచ్చండి, కానీ నేను ఇక్కడ వేయలేదు. ఇప్పుడు పోపు వేగిపోయింది కదండి. ఇప్పుడు దాంట్లోకి మనం కట్ చేసుకున్న ఆకాకరకాయ ముక్కల్ని వేసేసుకుందాము. చాలా బాగుంటుందండి, ఈ టేస్టీగా కూడా ఉంటుంది. ఈ సీజన్లో వచ్చే ఈ ఆకాకరకాయనైతే మిస్ చేయకుండా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అవి వేగుతూ ఉండగా పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే కారం వేసానండి నేను. అలాగే రుచికి సరిపడా ఉప్పు అండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదండి, ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి ముద్దని కూడా వేయలేదండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు ఒక టేబుల్ స్పూన్ వరకు. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఆకాకరకాయని కొద్దిగా ఉడికేంత వరకు నూనెలోనే మగ్గించుకుందాము. ఇప్పుడే మనము వాటర్ని యాడ్ చేయొద్దండి. ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికించుకుందాము.
చూసారు కదండి, పది నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూత తీసి మనము కాకరకాయలు ఉడికిపోయాయా చూద్దాము. చూసారు కదా, కొంచెం అయితే దగ్గర పడింది. కాకరకాయలు కూడా కొద్దిగా ఉడికిపోయాయి అన్నమాట. దీని మధ్యలో ఇత్తులు ఉంటాయండి, అయినా పర్వాలేదు, బాగుంటుంది. మీకు ఇత్తులు వద్దనుకుంటే అవి వాటిని తీసేసి కూడా వండుకోవచ్చు. ఒక్కొక్కసారి గట్టిగా ఉంటాయి, లేతగా ఉన్నప్పుడే మనం వండుకుంటే మనకి ఇత్తులు అనేటివి గట్టి పడవన్నమాట. తెచ్చుకున్న వెంటనే వండుకోవాలన్నమాట. నెక్స్ట్ డే అలా ఎక్కువ రోజులు ఉంచారనుకోండి, దాంట్లో ఇత్తులు అనేటివి గట్టి పడతాయి. ఇప్పుడు కాకరకాయలు ఉడుకుతున్నాయి కదండి, దాంట్లోకి మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకొని తగినన్ని కొన్ని నీళ్ళని వేసుకుందాము. మరీ ఎక్కువగా వేసుకోవద్దు, కొంచెం గ్రేవీ లాగా ఉంటే సరిపోతుందన్నమాట మనకి. ఇప్పుడు చింతపండు రసాన్ని వేసాం కదా, ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ని యాడ్ చేశానండి నేను ఇక్కడ, కొద్దిగా ఇంకా ఉడకాలని చెప్పేసి. ఇప్పుడు మూత పెట్టేసి మరో ఐదు నిమిషాల పాటు వీటిని ఉడికించుకుందాము పులుపులో. ఇప్పుడు ఐదు నిమిషాలు అయింది చూసారు కదా, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఆకాకరకాయ కూడా మంచిగా ఉడికిపోయిందండి. ఒకసారి కలిపేసుకొని ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా నువ్వుల పొడి, జీలకర్ర మెంతుల పొడి, దానిని వేసేసుకుందాము. ఇలా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకొని ఏదైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి ఇప్పుడే వేసుకోండి. ఇప్పుడైతే నాకు ఇక్కడ అన్నీ సరిపోయాయండి. మూత పెట్టేసి మరో రెండు నిమిషాల పాటు ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందాము. ఎందుకంటే మనం నువ్వులు అవన్నీ వేసాం కదా, అవి కొంచెం పచ్చిగా ఉంటాయి కాబట్టి ఉడికించుకుందాము. నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా బెల్లం ముక్కను వేసానండి. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుందాము. చూసారు కదండి, మూత తీసి చూసాను, మంచిగా ఉడికిపోయింది. ఈ గ్రేవీ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. అన్నంలో కానీ చపాతీలో కానీ మంచి కాంబినేషన్ అనమాట. ఇలా గ్రేవీ కింద ఉంటే మనకి కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. తిన్నా కొద్దీ తినేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది ఈ ఆకాకరకాయ పులుసు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. మీకే కాదండి, మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టపడి తింటారు. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. బాయ్ అండి.